Hi friends, నిన్న గురు పౌర్ణమి అండ్ రొట్టెల పండుగ చివరి రోజు కావడంతో నేను, వెంకటేశన్న మేమిద్దరం వెళ్ళి ఆ, రోడ్ సైడ్ ఉండే పేదలకు, అనాథలకు ఫుడ్ అనేది డొనేట్ చేయడం జరిగింది. అది ఎలా జరిగింది అనేది ఒకసారి ఈ వీడియోలో చెప్తాను, చూడండి. మనం క్యాటరింగ్ వాళ్ళ దగ్గర ఫుడ్ అనేది ఆర్డర్ ఇస్తాము. ఆర్డర్ ఇచ్చిన తర్వాత మనమే దాన్ని ప్యాకెట్స్ని మనమే కవర్లో ప్యాక్ చేసుకొని అట్లాగా తీసుకొని వెళ్ళి ఆటోలో పెట్టుకుంటాము. ఆ, మనమే తీసుకొని వెళ్ళి ఆటోలో పెట్టుకొని, ఆటోలో పెట్టుకున్న తర్వాత రోడ్ సైడ్ పేదలు, అనాథలు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి మనం అనేది ఫుడ్ డొనేట్ చేస్తాము.
కథ
ఇది save from hunger అనే ఒక సేవా సంస్థ. నేను, వెంకటేశన్న ఒక త్రీ ఇయర్స్ నుంచి దీన్ని రన్ చేస్తున్నాం. సో త్రీ ఇయర్స్ నుంచి కూడా మేము ఒక వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేసాం. సో ఆ గ్రూప్లో మాత్రమే మేము అప్డేట్స్ అనేవి అవన్నీ కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాము. So only through WhatsApp group ద్వారా మాత్రమే మేము అప్డేట్స్ ఇస్తాము. ఇప్పుడిప్పుడే మేము యూట్యూబ్, ఫేస్బుక్లోకి ఎంటర్ అవుతున్నాం. సో అట్లాగే రోడ్ సైడ్ ఉంటారు కదా, ఓన్లీ నీడెడ్ పీపుల్స్కి మాత్రమే మనం ఫుడ్ అనేది డొనేట్ చేస్తాము. సో అక్కడ చూడండి, పాపం ఆయనకి ఇచ్చేటప్పుడు నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే ఒక త్రీ ఫోర్ డేస్ క్రితంది ఈగలు ఉన్న ఫుడ్ అనేది తింటూ ఉన్నాడు. అది నేను ఇవ్వడంతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకోటి, మేము దర్గా దగ్గర కూడా నీడెడ్ పీపుల్స్కి ఫుడ్ డొనేట్ చేసాము. Thanks for watching this video. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఇదే కదా ఇదే కదా నీ కథ ముగింపు లేనిదై.
Thank you.